అందరికీ నమస్తే అండి. రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి వల్లభనేని వంశీ ఆరోగ్య పరిస్థితులు అయితే కాస్త క్షీణించి అనే చెప్పాలి. ప్రస్తుతం vallabhaneni Vamsi కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. మెరుగైన వైద్య సదుపాయం కోసం విజయవాడ కానీ గుంటూరు కానీ తరలించాలని చెప్పి చూస్తూ ఉన్నారు. అయితే అసలు vallabhaneni Vamsi ఎందుకు అరెస్ట్ అయ్యాడు? టీడీపీ పార్టీ ఆఫీసును ధ్వంసం చేసిన విషయంలో, అలాగే ఒక దళితుడిని కిడ్నాప్ చేసిన వ్యవహారంలో అరెస్ట్ అయ్యాడు. సో దీని మీద బెయిల్ వస్తుంది అనే లోపే vallabhaneni Vamsi మీద మరొక కేసు నమోదైంది. ఇది ఏంటంటే గన్నవరం నియోజకవర్గంలో ఎలక్షన్ కూడా అమల్లో ఉంది. ఎలక్షన్ కూడా అమల్లో ఉంటే గన్నవరం నియోజకవర్గంలో ఈ vallabhaneni Vamsi చేసినటువంటి ఘనకార్యం ఏంటంటే జగనన్న ఇళ్ల పట్టాల పంపిణీకి శ్రీకారం చుట్టాడు. పోనీ ఏమన్నా ఈ ప్రభుత్వం నుండి వచ్చినటువంటి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ కాదు. vallabhaneni Vamsi ఈ ఎంఆర్ఓ సంతకాలని అలాగే సంబంధిత అధికారుల సంతకాలన్నింటిని ఫోర్జరీలు చేసేసి ఈ vallabhaneni Vamsi ఏం చేసాడు, ఇళ్ల పట్టాల పంపిణీకి శ్రీకారం చుట్టేశాడు. ఇది ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సో ఇళ్ల పట్టాలన్నింటిని ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి vallabhaneni Vamsi ఇళ్ల పట్టాల పంపిణీకి శ్రీకారం చుట్టాడు. సో దీని మీద కూడా కేసు నమోదయ్యేపాటికి ఈరోజు నూజివీడు కోర్టులో సరెండర్ అయ్యాడు. ఈరోజు నూజివీడు కోర్టులో వెళ్ళినప్పుడు జడ్జి అడిగిన ప్రతి విషయానికి చెప్పేటువంటి మాట ఏంటంటే నాకు తెలీదు, నేను ఏ సంతకాలు పెట్టలా, నాకేం సంబంధం లేదని చెప్పి చేతులు దులిపేశాడు. అంటే వల్లభనేని వంశీకి ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలుసు. ఎందుకంటే రాజకీయాల్లో ఆరితేరిపోయినటువంటి వ్యక్తి. లా విషయంకి వస్తే ఒక నుండి ఒక కేసు తప్పించుకోవాలంటే ఎలాంటి సందర్భంలో ఎలాంటి సమాధానం చెప్తే మనం కాస్త సేవ్ అవుతాం అన్నీ తెలిసినటువంటి వ్యక్తి. అంటే అంత చిన్న చితక మనిషి అయితే కాదు కదా vallabhaneni Vamsi. అలాంటి vallabhaneni Vamsi ఈ రోజున చాకచక్యంగా చెప్తా ఉన్నాడు, నాకు తెలియదండి, నేను ఏం చేయలేదండి, నాకు సంబంధం లేని విషయం అండి అని చెప్పి మాట్లాడుతున్నాడు. అయితే vallabhaneni Vamsi పరిస్థితి ఎలా ఉందంటే రీసెంట్గా వాళ్ళ మిస్సెస్ వెళ్ళి ములాఖాత్ చేసుకున్న సందర్భంలో vallabhaneni Vamsi ఆరోగ్య పరిస్థితుల గురించి కాస్త చెప్పడం చూశారు. దగ్గుతున్నాడు, చేయి అడ్డు పెట్టుకుంటున్నాడు, దగ్గినప్పుడు చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నాడు, శ్వాస తీసుకుంటా ఇబ్బంది పడుతున్నాడు. నిజంగానే vallabhaneni Vamsi ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు? జగన్మోహన్ రెడ్డి చెప్పేవాడు కదా, నా అందగాడు vallabhaneni Vamsi, చంద్రబాబు vallabhaneni Vamsi అందాన్ని చూసి తట్టుకోలేక అరెస్ట్ చేయించాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి అందగాడి పరిస్థితి ఎలా ఉందంటే ఇప్పుడు చాలా అధ్వానంగా తయారైంది. అసలు వల్లభనేని వంశీయేనా అన్నట్టు వల్లభనేని రూపురేఖలు మారిపోయాయి. ఈ రోజున ఆ వంశీ పరిస్థితి కనుక చూస్తే చాలా దారుణంగా ఉంది. కాస్త చూడడానికి బాధాకరంగా అనిపించినా సరే vallabhaneni Vamsi చేసినటువంటి పనులు అలా ఉన్నాయి. ఎందుకంటే ముఖ్యంగా ఒక రకంగా ఆలోచిస్తే రాజకీయ ఓనమాలు నేర్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి పార్టీ ఆఫీసును ధ్వంసం చేశాడంటే అసలు తెలుగుదేశం కార్యకర్తలు ఎవరు ఊరుకుంటారు చెప్పండి? ఇప్పుడు రాజకీయ నాయకులు పక్కన పెట్టండి, పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చే కార్యకర్తలు ఉన్నారు. అలాంటి కార్యకర్తలే కొండంత బలంగా ఉన్నటువంటి ఈ పార్టీని ధ్వంసం చేస్తున్నాడు, ధ్వంసం చేసాడు, ఇలా ఇబ్బంది పెట్టాడంటే ఏ ఒక్కరు కార్యకర్తలు ఊరుకుంటారు? సో ఈ విషయంలో vallabhaneni Vamsi మీద చాలా సీరియస్గా వ్యవహరిస్తూ ఉన్నారు. అయితే vallabhaneni Vamsi ఆరోగ్య పరిస్థితులు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. నిన్న కూడా పేర్ని నాని ప్రెస్ మీట్లో ఏం మాట్లాడుతూ ఉన్నాడు, vallabhaneni Vamsi ఆరోగ్య పరిస్థితులు బాగాలేదు, జైల్లోనే చంపాలని చెప్పి చూస్తున్నారు, vallabhaneni Vamsiని వాంటెడ్గా టార్గెట్ చేశారు, కావాలని చెప్పి ఇరికించేశారు. ఎంత అనారోగ్య పరిస్థితిలో ఉన్నా సరే కరుణగట్టినటువంటి నేరస్తుల్లాగా ట్రీట్ చేస్తూ ఉన్నారు. అసలు ఆరోగ్య పరిస్థితులు క్షీణించిపోతా ఉన్నాయి, అసలు వంశీ రూపురేఖలు మారిపోయినాయి, చచ్చిపోయేలా ఉన్నాడు. ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత సంవత్సరం జైల్లో పెట్టుకుంటారు, రెండు సంవత్సరాల తర్వాత జైల్లో పెట్టుకుంటారు, పెట్టుకోండి, ప్రస్తుతం విడిచిపెట్టనంటూ పేరు నాని కూడా మాట్లాడుతూ ఉన్నాడు. సో ఏది ఏమైనప్పటికీ vallabhaneni Vamsi ఆరోగ్య పరిస్థితులు అయితే కాస్త క్షీణించాయి. ఇక్కడ కక్ష సాధింపుగా అరెస్ట్ చేశారన్న మాత్రం కరెక్ట్ కాదు, ఎందుకంటే అన్ని చట్టపరంగానే అరెస్ట్ చేశారు. vallabhaneni Vamsi మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది. మెరుగైన వైద్య సదుపాయం కోసం విజయవాడ కానీ గుంటూరు కానీ తరలించడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. సో ఖచ్చితంగా vallabhaneni Vamsiని మెరుగైన వైద్య సదుపాయం అందిస్తారు. vallabhaneni Vamsi స్టార్టింగ్ నుండే ఏం కోరుతున్నాడు, నాకు స్పెషల్ రూమ్స్ కావాలి, నాకు కొన్ని వైద్య సదుపాయాలు కావాలి, నాకు మంచం కావాలి, దుప్పటి కావాలని చెప్పి స్టార్టింగ్ నుంచే vallabhaneni Vamsi ఈ కోర్టులో అప్పీలు పెట్టుకుంటాం, అవి రిజెక్ట్ అవ్వడం ఇవన్నీ చూస్తూ ఉన్నాం. సో ఆరోగ్య పరిస్థితి అయితే బాగాలేదు. ప్రస్తుతం కోర్టు కూడా మెరుగైన వైద్య సదుపాయం అందించండి అంటూ పోలీస్ వ్యవస్థకి ఆదేశించారు. అలాగే వైద్యులు కూడా vallabhaneni Vamsiకి ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఖచ్చితంగా vallabhaneni Vamsi కోలుకుంటాడు. ఖచ్చితంగా తప్పు చేసి అన్నట్టు అన్ని నిరూపణ అయితే ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తాడు, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి వాళ్ళకి శిక్షలు పడితేనే రేపన్న రోజున అందరూ సిట్రేట్ అవుతారు. పార్టీ విలువలు సిద్ధాంతాల గురించి కాస్త తెలుసుకోండి. నమ్మిన పార్టీకి గొంతు కోసిలా తయారవ్వకండి. నచ్చితే పార్టీలో ఉండండి, లేదంటే బయటికి వెళ్ళిపోండి తప్ప రాజకీయ వానమాలు నేర్చుకున్నటువంటి పార్టీల్ని మనం ధ్వంసం చేయడం కరెక్ట్ కాదు. సో ముందు విలువలు, నైతిక విలువల గురించి తెలుసుకోండి, తర్వాత రాజకీయాలు చేసుకుందరు. కానీ.